Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
కంటి సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల. Door number fifteen dash two seventy five, Canara bank పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం.
Welcome to JanaTimes. C M పదవి అలంకరించబోతున్న నారా లోకేష్, ఎస్ అవుననే చెప్పాలి. కూటమిలో నూట ముప్పై ఐదు సీట్లు భారీ మెజార్టీతో సాధించుకున్న టీడీపీ చంద్రబాబు నాయుడు గారు బిగ్ స్కెచ్ వేశారు. ఎస్ అవుననే చెప్పాలి. ఎందుకంటే ప్రభుత్వ పథకాలు ఏవీ అమలు చేయకుండా తన కుమారుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత వెంటనే ప్రభుత్వ పథకాలన్నీ అమలు చేయగలిగితే అతను భావితరాలకి భవిష్యత్ తరాలకి నాయకుడు అవుతాడు. అదే కాకుండా టీడీపీకి మూల స్తంభం అవుతాడు. ఈ క్రమంలోనే ఇటు పవన్ కళ్యాణ్ కూడా నారా లోకేష్ ఇది పైన కొద్దిగా అలకపూని ఉన్నాడు. ఇటీవల సచివాలయంలో ఇచ్చిన ఒక బ్లాక్ కూడా వద్దని చెప్పి తన సొంత తాడేపల్లిగూడెం నుంచి తన నివాసం నుంచే తన పరిపాలన సాగిస్తాడని చెప్పి చెప్పిన విషయం కూడా అందరికీ తెలిసిన ఉదంతమే. ఈ విధంగా వస్తే పార్లమెంట్లో కూడా నరేంద్ర మోడీ గారు కానీ రాహుల్ గాంధీని ఎదుర్కోవడంలో చాలా వరకు విఫలమయ్యారని కూడా చెప్పుకోవచ్చు. జంబ్లీ ఎలక్షన్స్ రాబోతున్నాయనే ఒక వినికిడి కూడా ఢిల్లీ స్థాయిలో చక్కర్లు కొడుతున్నాయి. ఈ క్రమంలోనే ఇటు జంబ్లీ ఎలక్షన్స్ వచ్చినా ఒకవేళ రాకపోయినా రెండు వేల పంతొమ్మిదికి టీడీపీకి మూలస్తంభంగా నిలబడి భవిష్యత్ నాయకుడు కాగల ఒక వ్యక్తి నారా లోకేష్ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు గుర్తించి ఖచ్చితంగా అతన్ని ఫ్రేమింగ్లోకి తేవాలనే ఉద్దేశంతోనే ఈ విధంగా ముందు ఉప ముఖ్యమంత్రిగా అతన్ని చేసి అతన్ని పరిపాలన పరిజ్ఞానం పెంచి నెక్స్ట్ భావితరాలకు భవిష్యత్ తరాలకు టీడీపీ ఆదర్శంగా నిలబడగలుగుతుందని చెప్పి నారా లోకేష్ నారా లోకేష్ ద్వారానే ప్రజెంటేషన్ ఇవ్వాలని చెప్పే ఒక ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు ఉన్నట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం. ఇదే క్రమంలో పప్పు ఉప్పుగా ఉన్న నారా లోకేష్ పవన్ కళ్యాణ్కు ఇటీవల సచివాలయంలో ఒక బ్లాక్ కేటాయించినా కూడా అతనికి నాకు వద్దని సున్నితంగా తిరస్కరించి పవన్ కళ్యాణ్ ఇటు అతని తాడేపల్లి నివాసం నుంచే పరిపాలనాధ్యక్షత నేను నిర్వహిస్తానని చెప్పి చెప్పడం, దాంట్లో అంతర్మదనం ఉందని చెప్పి కూడా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే నారా లోకేష్కి పవన్ కళ్యాణ్కి చాలా వరకు విభేదాలు ఉన్నాయని కూడా అందరికీ తెలిసిన విషయం. ఎట్టి పరిస్థితుల్లోనూ నారా లోకేష్ ముఖ్యమంత్రి అయితే నాకు ఎటువంటి ప్రాతినిధ్యం దొరకదు, నాకు సరైన వాల్యూస్ ఉండవు అనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ ఉన్నట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం. ఈ క్రమంలోనే కొద్దిమంది ఐపీఎస్ని, కొద్దిమంది వీఆర్లో ఉన్న ఐపీఎస్ని రికమెండేషన్ పవన్ కళ్యాణ్ చేసినప్పటికీ నారా లోకేష్ అది కుదరదు అని చెప్పి చెప్పడం, హోమ్ మినిస్టర్ ద్వారా చెప్పడం కూడా జరిగిందని చెప్పి కూడా మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం ఉంది. ఈ క్రమంలోనే రాబో కాలంలో నారా లోకేష్ గట్టి నాయకుడిగా తయారు చేసి టీడీపీకి మూలస్తంభంగా నిలబెట్టే ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు ఉన్నాడని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఢిల్లీలో కూడా ఈ జంబ్లీ ఎలక్షన్స్ రావడానికి కూడా పార్లమెంట్లో నరేంద్ర మోడీని విపరీతంగా రాహుల్ గాంధీ సరైన ధీటులో ఎదుర్కొంటా ఉన్నాడు. ఆ ఎదురుదాటికి రాహుల్ ఇటు నరేంద్ర మోడీ కానీ ఇటు అమిత్ షా కానీ ఎదుర్కోలేని పరిస్థితిలో చిక్కుల్లో పడి ఉన్నారు. దానివల్ల ఎందుకు ఈ తతంగం అంతా అని చెప్పి జంబ్లీ ఎలక్షన్స్కి వెళ్ళాలని చెప్పి, అంటే రెండు వేల పదిహేడు లోపే జంబ్లీ ఎలక్షన్స్కి వెళ్తే దాని పరిణామం తీవ్రంగా ఉంటుందనే ఉద్దేశంతో వారు భావిస్తూ ఉన్నారు. రాహుల్ గాంధీ గారు కూడా అదేవిధంగా జంబ్లీ ఎలక్షన్స్కి వస్తే ఎవరు ఏంది అని బయటపడతారనే ఉద్దేశంతో ఉన్నారు. ఇదే క్రమంలోనే ఈవీఎంలది కూడా ఒక గోల అయిపోయింది. అది ఎవరు గెలిచారు, అది గెలిచిన వ్యక్తి ఎవరు, అసలు ఓటేసింది ఎవరికి, ఓటు పడింది ఎవరికి అనే ఉద్దేశంతో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ ఇటు భారతదేశ ప్రజలు కానీ మొత్తం భావిస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే జంబ్లీ ఎలక్షన్స్ జరిగే అవకాశం పూర్తి స్థాయిలో ఉంది. ఈ క్రమంలోనే నారా లోకేష్ను ముందుగా ముఖ్యమంత్రిని చేసేసి అతనికి ఒక స్టాండర్డ్స్ ఏర్పరిస్తే భవితర భవిష్యత్తులో కానీ భావితరం నాయకుడిగా కానీ టీడీపీకి పూర్తి స్థాయిలో అండదండలుగా ఉంటాడని చెప్పి చంద్రబాబు నాయుడు భావిస్తు భావిస్తున్నట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం ఉంది.